గ్రామాల్లో పచ్చదనం, పరిశుభ్రత పెంచేందుకు వారం రోజుల పాటు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించనున్నట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క తెలిపారు. స్థానిక ప్రజాప్రతినిధుల పదవీకాలం ముగిసినందున అధికారులే ఈ కార్యక్రమంలో కీలక పాత్ర పోషించాలని ఆదేశించారు. జిల్లా పంచాయతీ గ్రామీణాభివృద్ధి అధికారులతో సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. స్పెషల్ డ్రైవ్పై గ్రామాల్లో పర్యటించి క్షేత్రస్థాయి సిబ్బందికి అవసరమైన సూచనలు ఇవ్వాలని చెప్పారు. వర్షాకాలంలో అప్రమత్తంగా ఉండాలని, తాగునీరు కలుషితం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీతక్క స్పష్టం చేశారు. దోమల నివారణకు చర్యలు చేపట్టాలని, గ్రామాల్లో జ్వరాలు వస్తే వెంటనే ఇంటింటి సర్వేలు చేపట్టాలన్నారు. వైద్య సిబ్బందితో సమన్వయం చేసుకుని మలేరియా, డెంగ్యూ పరీక్షల కిట్లను అందుబాటులో ఉంచాలని సూచించారు. దోమల నివారణ కోసం ప్రతి సాయంత్రం ఫాగింగ్ చేయించాలన్నారు. ఈ నెలాఖరులోపు గ్రామాల్లో మార్పు కనిపించేలా కార్యాచరణ రూపొందించాలన్న సీతక్క నిర్లక్ష్యం వహిస్తే అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. వన మహోత్సవంలో ఫల సహాయం అందించే మొక్కలపై ప్రాధాన్యమివ్వాలన్నారు. ఇంటింటికి మొక్కలను పంపిణీ చేయాలన్నారు. అటవీ ప్రాంతాల్లో పండ్ల మొక్కలు నాటి గిరిజనులకు వాటిపై హక్కులు కల్పించి పోడు సాగును అరికట్టవచ్చన్నారు. 10 గ్రామాలకు ఓ క్లస్టరే చొప్పున ఏర్పాటు చేసి అధికారులకు బాధ్యతలు అప్పగిస్తే జవాబుదారీతనం పెరుగుతుందని సీతక్క సూచించారు.